నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ పూర్తిగా వేద్ మీదకి ఎక్కేసి హాయిగా బొచ్చుంది నేత్ర పాప. వేద్ ఏదో ఆలోచిస్తూ నేత్ర వెన్ను నిమురుతూ, నీకు నిజం చెప్పేస్తా నేత్ర, నేను ఇంకా ఈ గిల్ట్తో ఉండలేను. నేనే శ్రీని అన్న నిజం నీకు ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా తెలియాలి. నువ్వు నన్ను ఎంత లవ్ చేస్తున్నావో నీ మాటలు ప్రవర్తనలో నాకు తెలుస్తుంది. నిజం తెలిసినా నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవన్న నమ్మకంతోనే నీకు చెప్పేద్దాం అనుకుంటున్నా అని అనుకున్నాడు. బద్ధకంగా నిద్రలేచిన నేత్రకి వేద్ ఏదో డీప్ థింకింగ్లో ఉన్నాడు అని అర్థమై వేద్ బుగ్గ మీద చిట్టి ముద్దు ఇచ్చి, అంతగా ఏం ఆలోచిస్తున్నావు వేద్ అని అడిగింది ముద్దుగా. వేద్ ఏం లేదురా అని చెప్పి తన బుగ్గన ఒక పెక్ ఇచ్చాడు. నేత్ర thank you Ved అని చెప్పింది చిన్నగా. వేద్ thanks దేనికి అని అడిగాడు బ్లాంక్ ఫేస్తో. నేత్ర నా కోసం చేసిన ప్రతి పని కోసం అని చెప్పింది నవ్వుతూ. వేద్ thanks వద్దు కానీ బావా అని పిలువు అన్నాడు నేత్ర ముక్కు లాగుతూ. నేత్ర నేను పిలవను అని చెప్పింది వెక్కిరిస్తూ. వేద్ నువ్వు పిలవకపోతే నేను నిన్ను ఎక్కడికి కదలనివ్వను అని చెప్పాడు ఒక కనుబొమ్మ పైకెత్తి. నేత్ర అబ్బా వేద్ ప్లీజ్ వదులు అంటూ బ్రతిమలాడడం మొదలుపెట్టింది. వేద్ సారీరా, నువ్వు బావా అని పిలిచే వరకు నేను నిన్ను అస్సలు వదలను అంటూ నేత్రని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. అప్పుడే రిషి నుంచి కాల్ వస్తుంది వేద్కి. వేద్ ఈ టైంలో ఎవరు అనుకుని వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాడు. దొరికిందే ఛాన్స్ అనుకుని అక్కడి నుంచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది నేత్ర. వేద్ కాల్ లిఫ్ట్ చేసి, ఏరా నీకు మైండ్ దొబ్బిందా, ఎందుకు ఇప్పుడు కాల్ చేశావు అని అడిగాడు చిరాగ్గా. రిషి బాబు వేద్ టైం చూసి ఆ మాటను, మనకి ఇంకొక గంటలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో మీటింగ్ ఉంది అని చెప్పాడు సీరియస్గా. వేద్ ఓ షిట్ మర్చిపోయాను, నేను డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేస్తా, నువ్వు కూడా డైరెక్ట్గా అక్కడికి వచ్చేయ్ అని చెప్పి కాల్ కట్ చేసి తన సెక్యూరిటీకి కాల్ చేసి తనకి ఒక డ్రెస్ నేత్రకి ఒక డ్రెస్ తెప్పించాడు. నేత్ర రాగానే వేద్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి రెడీ అయ్యి నేత్రని ఏంటి దగ్గర డ్రాప్ చేసి డైరెక్ట్గా తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక నేత్ర రాగానే సుధా గారు నేత్రని తీసుకుని వెళ్ళి, సుధా అంత బాగానే ఉంది కదరా అని అడిగారు ప్రేమగా. నేత్ర హా అత్తయ్య అని చెప్పింది సిగ్గుపడుతూ. సుధా నా బంగారమే అని చెప్పి నేత్ర నుదుటిన ముద్దు పెట్టుకున్నారు. నేత్ర అక్కడి నుంచి తన రూమ్కి చేరుకోగానే ఆద్య వచ్చి ఆట పట్టించడం మొదలుపెట్టింది. ఆద్య అక్క బావ నీకు ప్రపోజ్ చేశాడా, ఎలా ప్రపోజ్ చేశాడు, రోజ్ ఇచ్చేసాడా లేదంటే రింగ్ ఇచ్చేసాడా చెప్పక్క అంటూ నేత్ర బ్రెయిన్ని స్పూన్ పెట్టుకుని మరీ తా తినేస్తుంది. నేత్ర రేపు నీకు పెళ్ళయ్యాక నా మరిది నీకు ఎలా ప్రపోజ్ చేశాడో చెప్తే అప్పుడు చెప్తా మా ఆయన నీకు ఎలా ప్రపోజ్ చేశాడు అనేది, సరేనా చిట్టి తల్లి అని చెప్పింది ఆద్య బుగ్గలు లాగుతూ. దెబ్బకి సైలెంట్ అయిపోయింది ఆద్య పాప. ఆద్య సరేలే ఇప్పుడు నా సోది ఎందుకు కానీ చెప్పు అక్కడ ఏం చేశారు అని మళ్ళీ మొదలుపెట్టింది. నేత్ర నీకు ఏం చెప్పనే తల్లి అని తల కొట్టుకుని ఆ అత్తయ్య వస్తున్నా అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ కిందికి జంప్ అయిపోయింది.
నేత్ర కిందికి వెళ్ళేసరికి సుధ గారు ఏదో బాక్స్ని తడిమి చూస్తూ కంట తడి పెడుతూ ఉన్నారు. నేత్ర సుధా గారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని పిలిచింది చిన్నగా. సుధా గారు తనను తను కంట్రోల్ చేసుకుని, సుధా అమ్మ నేత్ర, ఈ బాక్స్ తీసుకువెళ్ళి ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ రూమ్లో పెట్టురా అని చెప్పి ఒక బాక్స్ నేత్ర చేతికి ఇచ్చారు. నేత్ర సరే అత్తయ్య అని చెప్పి ఆ బాక్స్ తీసుకుని అక్కడి నుంచి ఆ రూమ్కి వెళ్ళింది. దానికి లాక్ చేసి ఉండటంతో లాక్ ఓపెన్ చేసి రూమ్లోకి వెళ్ళి లైట్ ఆన్ చేసి ఒక్కసారిగా షాక్ అయింది. చేతిలో ఉన్న బాక్స్ కింద పడేసి అక్కడే కింద కూర్చొని శ్రీ శ్రీ ఏంటి శ్రీ ఫోటో ఇక్కడుంది అని ఏడుస్తూ ఆ ఫోటో దగ్గరికి వెళ్ళింది. నేత్ర శ్రీ ఫోటో ఇక్కడ ఉందేంటి అనుకుని తను వదిలేసిన బాక్స్ చూసి ఒక్క నిమిషం తనకి ఏం అర్థం కాలేదు. అందులో ఉన్న బిలాంగింగ్స్ తీసి పక్కన పెట్టి రామ్ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చేతిలోకి తీసుకుని చూసింది. నేత్ర అంటే శ్రీ చనిపోయాడా? నేను శ్రీ ఫోటో వేదికి చూపించాను కదా, మరి అప్పుడు అట్లీస్ట్ తను తెలుసు అని కూడా నాతో ఎందుకు చెప్పలేదు అని ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయింది. కొంతసేపటికి తనను తాను కంట్రోల్ చేసుకుని అసలు శ్రీకి ఈ ఫ్యామిలీతో సంబంధం ఏంటో తెలుసుకోవాలి అనుకుని ఆ బాక్స్లోవి అన్నీ సర్దేసి నీట్గా పెట్టేసి మళ్ళీ రూమ్ డోర్ లాక్ చేసి బయటికి వచ్చి అక్కడే పనిచేస్తున్న పనమ్మాయిని పిలిచి నేత్ర రంగి ఇలా రా అని పిలిచింది. రంగి చెప్పండి అమ్మాయి గారు, మీకేమైనా కావాలా అని అడిగింది నవ్వుతూ. నేత్ర ఏమొద్దు కానీ ఆ రూమ్లో ఫొటోస్ ఉన్నాయి కదా, ఎవరివి అని అడిగింది డౌట్గా. రంగి ఆ రూమ్ వైపు చూసి ఓ ఆ రూమ్ ఆ అమ్మాయి గారు, ఆ రూమ్ రామ్ బాబుది, అంటే మీకు వరుసకి ఏమవుతాడు అంటే బావ బావగారు అవుతారు అని చెప్పింది. నేత్ర బావగారా అని అడిగింది షాకింగ్గా. రంగి ఆ అమ్మాయి గారు వేదాంశ్ బాబు గారి అన్నయ్య రాంబాబు కాబట్టి మీకు బావగారే కదా అవుతారు అని చెప్పింది చిన్నగా. నేత్ర ఆ మాట వినగానే తన కాలు కింద భూమి కంపించినట్టు అయింది. బెల్లం కొట్టిన రాయిలా అక్కడే ఉండిపోయింది. రంగి అక్కడి నుంచి ఎవరో పిలవడంతో వెళ్ళిపోయింది. నేత్రకి ఇచ్చిన బొమ్మలా అలా నడుచుకుంటూ తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని అక్కడే కింద నేల మీద కూర్చొని రెండు చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. నేత్ర నేను మోసపోయాను, కాదు కాదు వేద్ నన్ను మోసం చేశాడు, He is a liar, he is a cheater, I hate him, I hate him. నేను లవ్ చేసింది తన అన్నయ్యని అని తెలిసి కూడా అలా ఎలా నన్ను అనుభవించాడు అంటే ఇన్నాళ్ళు చూపించిన ప్రేమ మొత్తం అబద్ధమేనా? కేవలం నా శరీరం కోసం మాత్రమే నన్ను పెళ్లి చేసుకున్నాడా? అసలు నువ్వు ఇలా ఎలా చేయగలిగావు వేద్? నేను నిన్ను ఎంత లవ్ చేశానో నీకు తెలియదు. శ్రీని కూడా పక్కన పెట్టేసి నేను లవ్ చేశాను.
I did a mistake. నేను లవ్ చేసి పెద్ద తప్పు చేశాను. నీకు నా శరీరాన్ని ఇచ్చి ఇంకా పెద్ద తప్పు చేశాను అని ఏడుస్తూ తనలో తానే అనుకుంది. నేత్ర అంటే వేద్ నన్ను మోసం చేశాడు. నేను లవ్ చేసింది తన అన్నయ్యనే అని తెలిసి కూడా నాకు చెప్పకుండా నన్ను లొంగ తీసుకున్నాడు. ఎంత మోసం చేసావు వేద్ అని ఏడుస్తూ తన దగ్గర ఉన్న రామ్ ఫోటోని తన గుండెలకి హత్తుకుంది. కానీ తన మనసు మాత్రం వేద్ నేను మోసం చేయడం లేదు అని హెచ్చరిస్తుంది. కానీ తన తన మనసు చెప్పేది వినే సిచ్యువేషన్లో లేదు. వేద్ ఆ రోజు మొత్తం మీటింగ్స్ ఫుల్ ప్యాక్డ్ అయిపోయి నైట్కి ఇంటికి రీచ్ అయ్యాడు. రూమ్కి వెళ్ళగానే నేత్ర బెడ్ మీద పడుకుని కనిపించింది. తన పక్కనే రామ్ ఫోటో కనిపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోయాడు బాబు. వేద్ ఇది అన్నయ్య ఫోటో కదా, అంటే నేత్ర ఇంకా శ్రీగా నన్ను మర్చిపోలేకపోతుందా అని అనుకుని ఆ ఫోటో తీసి పక్కన పెట్టేసి నేత్ర బుగ్గన ముద్దు పెట్టుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. వేద్ వెళ్ళగానే నేత్ర కళ్ళు తెరిచి ఎందుకు వేద్ నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నావు అని ఆలోచిస్తూ అలానే పడుకుండిపోయింది. వేద్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి నేత్ర పక్కన తనని హగ్ చేసుకుని పడుకున్నాడు. కానీ నేత్ర వేద్ చేయి తీసేసి పడుకుంది. వేద్ కూడా నేత్ర నిద్రలో అలా చేసింది అనుకుని లైట్ తీసుకొని పడుకున్నాడు. వేద్ వెళ్ళగానే నేత్ర కళ్ళు తెరిచి ఎందుకు వేద్ నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నావు అని ఆలోచిస్తూ అలానే పడుకుండిపోయింది. వేద్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి నేత్ర పక్కన తనని హగ్ చేసుకుని పడుకున్నాడు. కానీ నేత్ర వేద్ చేయి తీసేసి పడుకుంది. వేద్ కూడా నేత్ర నిద్రలో అలా చేసిందనుకుని లైట్ తీసుకుని పడుకున్నాడు. ఉదయం లేచేసరికి వేద్ని చుట్టుకొని హాయిగా పడుకుంది నేత్ర. వేద్ రాత్రి నిద్రలో నా చేతిని తీసేసావు, ఇప్పుడేమో నన్నే అతుక్కొని పడుకున్నావు రాక్షసి అని ముద్దుగా తిట్టుకొని తన నుదుటిపైన ముద్దు పెట్టి కాస్త టెంప్ట్ అయ్యి పెదాల దగ్గరికి చేరాడు. పెదాలను అందుకునే టైంలో కళ్ళు తెరిచిన నేత్ర వేద్ తనకి అంత దగ్గరగా ఉండేసరికి ఒక్కసారిగా నిన్న జరిగింది మొత్తం గుర్తొచ్చి వేద్ని తోసేసింది దూరంగా. వేద్ ఏ మెంటల్ ఏమైంది, ఎందుకు అలా తోసేసావు, పిచ్చిగానే లేసిందా అని అడిగాడు చిరు కోపంగా. నేత్ర కోపంగా అలా నేను పడుకున్నప్పుడు నన్ను ముట్టుకోవడం లాంటివి చేయొద్దు నేను చెప్పి అటువైపుకి తిరిగి పడుకుంది. వేద్ నేత్ర ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు అని అడిగాడు డౌట్గా. నేత్ర కొత్త కొత్త విషయాలు తెలిస్తే మాటలు కూడా కొత్తగానే ఉంటాయి. వేద్ కొత్త కొత్త విషయాలా, ఏ విషయం తెలిసింది నీకు అని అడిగాడు భయంగా. నేత్ర ఏం లేదు, కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలి అనుకుంటున్నా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి పడుకున్నట్టు యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. వేద్ కొంపతీసి నిజం తెలిసిపోయిందా అని భయంగా నేత్రని చూస్తూ ఉండిపోయాడు. నేత్రకి వేద్ చూపులు తెలుస్తున్నా పట్టించుకోకుండా పడుకున్నట్టు నడుస్తుంది. నేత్రలో ఈ సడన్ చేంజ్కి ఆశ్చర్యపోయాడు వేద్. వేద్ నేత్ర నేత్ర అని తనని తట్టి లేపుతున్నాడు. నేత్ర నిద్రలో ఉన్నట్టు ఇప్పుడు కాదు, రాత్రికి ఇంటికి వస్తావు కదా అప్పుడు మాట్లాడతాను అని చెప్పి ముసుగు తన్ని నిద్రపోయినట్లు కలరింగిస్తుంది. వేద్ ఇంకా చేసేది లేక సరే అని చెప్పి ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్తాడు. కింద సుధా గారు, ఆద్య, రిషి కూర్చొని మాట్లాడుకుంటూ కనిపిస్తారు. వేద్ రాగానే సుధా గారు వేద్ నేత్ర ఎక్కడా అని అడిగారు తననే చూస్తూ. వేద్ అమ్మా అది తనకి కొంచెం తలనొప్పిగా ఉందంట, కొంచెంసేపు పడుకుంటాను అంది అని అబద్ధం చెప్పేశాడు. సుధా అవునా, ట్యాబ్లెట్ ఇచ్చావా అని అడిగారు డౌట్గా. వేద్ ఆ అమ్మా అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రిషి వేద్ వెనకే బాయ్ అత్త అని చెప్పి వేద్ని క్యాచ్ చేసి తన కారు ఎక్కాడు. రిషి నిజంగా తలనొప్పైనా బావా, లేకపోతే నీ ఎఫెక్టా అని అడిగాడు కన్ను కొట్టి. వేద్ ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు రిషికి. రిషి మాట మార్చేసి బావా నువ్వేంటి ఈ మధ్య ఇంకా గ్లామరస్గా కనిపిస్తున్నావు అని అడిగాడు. వేద్ ఇంకొక ముక్క నీ నోట్లో నుంచి వచ్చింది అనుకో, నా గన్తో షూట్ చేసి చంపేస్తా చెప్తున్నా అని చెప్పి చాలా ఫాస్ట్గా ఆఫీస్ వైపు వెళ్తున్నాడు. రిషి కాస్త సీరియస్గా వేద్ కార్ ఆపు అని అడిగాడు. వేద్ కార్ ఆపాడు. రిషి వేద్ నిన్నే అని అరిచాడు. వేద్ కార్ సైడ్కి ఆపి రిషి వైపు చూశాడు. రిషి ఏమైంది అని అడిగాడు సీరియస్గా. వేద్ ఏమవుతుంది, ఏం లేదు అని చెప్పాడు ఎటో చూస్తూ. రిషి రే మన మధ్య ఫ్యామిలీ రిలేషన్ కన్నా మన మధ్య ఉన్న ఫ్రెండ్షిప్కే నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. చెప్పు, నా ఫ్రెండ్ ఏ మూడ్లో ఉన్నాడో నేను తెలుసుకోగలను. నీకు నేత్రకి ఏమైనా గొడవ జరిగిందా అని అడిగాడు సీరియస్గా. వేద్ రిషిని గట్టిగా హగ్ చేసుకుని రే నేత్ర బిహేవియర్లో చేంజ్ వచ్చిందిరా అని చెప్పాడు. రిషి చేంజ్ అంటే అన్నాడు తన బ్రుకటి ముడిచి. వేద్ నిన్న నైట్ అలానే పొద్దున జరిగింది మొత్తం చెప్పాడు. వేద్ నాకెందుకో డౌట్గా ఉందిరా తను అన్నయ్య ఫోటో చూసింది అని. రిషి వేద్ ఒకటి అడుగుతాను చెప్తావా? వేద్ ఏంట్రా? రిషి మీ ఇంటిమేషన్ అయ్యిందా అని అడిగాడు తననే చూస్తూ. వేద్ దానికి దీనికి సంబంధం ఏంట్రా అని అడిగాడు అయోమయంగా. రిషి నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు. వేద్ హా మేము కెనడాలో ఉన్నప్పుడే. రిషి ఒకటి గుర్తుపెట్టుకో, ఒక ఆడపిల్ల తన ప్రాణం పోయినా కూడా పర్వాలేదనుకుంటుంది, కానీ తన మానం పోతుందంటే తట్టుకోలేదు. అది కేవలం తన భర్తకి మాత్రమే సొంతం అనుకుంటుంది. తను ఎప్పుడైతే తన సర్వస్వం నీకు ఇచ్చేస్తుందో అప్పటి నుంచి నువ్వే తన ప్రాణంగా భావిస్తుంది. నువ్వు చాలా పెద్ద తప్పు చేసావురా. మీ ఇంటిమేషన్కి ముందే తనకి నిజం చెప్పాల్సింది, లేదంటే ఆ తర్వాత అయినా నిజం చెప్పి ఉండాల్సింది. వేద్ చెప్దామని అనుకునే లోపే ఇలా జరిగిపోయిందిరా గిల్టీగా చెప్తాడు. రిషి కన్ఫర్మ్ అంటావా తనకి తెలియడం డౌట్గా.
వే ఏమోరా నేను అనుకుంటున్నా అని చెప్పాడు చిన్నగా. రిషి అయితే ఇప్పటికీ మించిపోయింది లేదు, నువ్వెళ్ళి తనకి నిజం చెప్పు, వీలైతే నీ వన్ నైట్ స్టాండ్ అమ్మాయిల విషయం కూడా చెప్పేసి అని చెప్పాడు నెమ్మదిగా. వే సరేరా అని చెప్పి కార్ యూటర్న్ తిప్పి టైంకి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నుంచి కాల్ వచ్చింది. ఆ పర్సన్ వేద్తో మాట్లాడి కాల్ కట్ చేశాక కోపంగా స్టీరింగ్ మీద కొట్టాడు. రిషి ఏమైంది అని అడిగాడు డౌట్గా. వేద్ అంకిత్ గారు కూడా వచ్చాడు, నేను ఖచ్చితంగా ఉండాలి అని గొడవ చేస్తున్నాడు అని చెప్పి విసురుగా ఆఫీస్ వైపు పోనిచ్చాడు కార్ని. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ మీటింగ్ హాల్లో అందరూ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు. వేద్ కోపంగా అంకిత్ వైపు చూసి మీటింగ్ స్టార్ట్ చేశాడు. మీటింగ్ సెషన్ కంప్లీట్ అవ్వలేదు, కానీ లంచ్కి ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చారు. వేద్ తన క్యాబిన్లో ఉండగా అక్కడికి వచ్చాడు అంకిత్. అంకిత్ హాయ్ వేద్, ఎలా ఉన్నావు అని అడిగాడు నవ్వుతూ. వేద్ ఇంకొకరు క్యాబిన్లోకి వచ్చే ముందు వాళ్ళు పర్మిషన్ అడగాలి అన్న కామన్ సెన్స్ లేదా అని అడిగాడు అసహ్యంగా చూస్తూ. అంకిత్ నువ్వు నన్ను ఎలా చూసినా కూడా నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా నీ పతనం నా చేతుల్లోనే అని కసిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వేద్ అక్కడే ఉన్న పేపర్ వెయిట్ తీసుకొని గోడకి గట్టిగా కొట్టాడు. మళ్ళీ మీటింగ్ స్టార్ట్ అవ్వడంతో అక్కడికి వెళ్ళిపోయాడు. వేద్ రిషి ఆఫీస్కి వెళ్ళాక ఆద్యం తీసుకుని గుడికి వెళ్ళారు సుధా గారు. నేత్ర అప్పటిదాకా పడుకున్నారు. కాస్త లేచి కూర్చొని ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు వేద్, హ్యాట్స్ ఆఫ్ నీ యాక్టింగ్కి అని అనుకుని లేచి రెడీ అయ్యి కూర్చుంది. రంగి వచ్చి టిఫిన్కి పిలిచినా కూడా వెళ్లకుండా తన గదిలోనే ఉంది. నీ నిజం తెలిసిన తర్వాత కూడా ఇక్కడే ఉంటే అర్థం ఉండదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎవ్వరికీ కనిపించినంత దూరం వెళ్ళిపోవాలి అనుకుని అక్కడే ఉన్న పేపర్ తీసి నేత్ర నన్ను వెతకొద్దు, నీకు కనిపించినంత దూరం వెళ్ళిపోతున్నా, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో మిస్టర్ వేద్, నేను ఇంకెప్పటికీ నీకు దక్కను, I hate you. అన్నయ్యని లవ్ చేసిన అమ్మాయిని కోరుకోవడం నీ నీచమైన బుద్ధి బుద్ధిని చూపిస్తుంది. And I hate myself, ఎందుకంటే నీలాంటి వాడిని నమ్మి నా శరీరాన్ని నీకు ఇచ్చినందుకు అని రాసి అక్కడి నుంచి ఎవరికీ చెప్పకుండా వెనుక గేట్ నుంచి వెళ్ళిపోయింది. ఇక సాయంత్రం ఇంటికి చేరిన వేదికి నేత్ర ఎక్కడా కనిపించలేదు. ఇంట్లో మొత్తం వెతికాడు, ఎక్కడా కనిపించలేదు. ఇంట్లో పనిచేసే వాళ్ళని అడిగాడు, వాళ్ళు కూడా తెలియదని చెప్పారు. అప్పుడే ఇల్లు మొత్తం వెతికి వచ్చిన రంగి వేద్కి ఒక లెటర్ ఇచ్చింది. ఆ లెటర్లో నేత్ర నన్ను వెతకొద్దు, నీకు కనిపించినంత దూరం వెళ్ళిపోతున్నా, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో మిస్టర్ వేద్, నేను ఇంకెప్పటికీ నీకు దక్కను, I hate you. అన్నయ్యని లవ్ చేసిన అమ్మాయిని కోరుకోవడం నీ నీచమైన బుద్ధిని చూపిస్తుంది. And I hate myself, ఎందుకంటే నీలాంటి వాడిని నమ్మి నా శరీరాన్ని నీకు ఇచ్చినందుకు అని ఉంది ఆ లెటర్లో. ఆ లెటర్ చదివిన వేదికి ఒక సెకండ్ ఏమీ అర్థం కాలేదు. వెంటనే రిషికి విక్కీకి కాల్ చేసి విషయం చెప్పి నేత్ర కోసం వెతకడం స్టార్ట్ చేశారు ముగ్గురు.
విక్కీ నేత్ర రెగ్యులర్గా వెళ్ళే ప్లేసెస్లో వెతుకుతున్నాడు. రిషి ఏమో నేత్ర కంపెనీకి వెళ్ళాడు, కానీ అక్కడికి కూడా రాలేదు అని తెలుసుకుని సిటీలో కొంచెం క్రౌడ్ ఉన్న ప్లేసెస్ అన్నీ తిరుగుతున్నాడు. వేద్ మాత్రం నేత్ర కోసం పిచ్చోడిలా ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియకుండా వెళ్ళిపోతున్నాడు. విక్కీ రిషికి కాల్ చేశాడు. రిషి, హలో విక్కీ, నేత్ర కనిపించిందా అని అడిగాడు కంగారుగా. విక్కీ, అంటే మీకు కనిపించలేదా అని అడిగాడు భయంగా. రిషి, లేదు, నేను నేత్ర పనిచేసే కంపెనీకి వెళ్ళాను, అక్కడా లేదు. Jagadamba junction complex, railway station, Maddilapalem అన్నీ కవర్ చేశాను, ఎక్కడా కనిపించలేదు అని చెప్పాడు బాధగా. విక్కీ, నేను కూడా చాలా ప్లేసెస్లో వెతికాను, నాకు కూడా ఎక్కడా కనిపించలేదు. రిషి, నువ్వు ఇప్పుడు ఎటువైపు వెళ్తున్నావు అని అడిగాడు టెన్షన్ పడుతూ. విక్కీ, నేను రిషికొండ సైడ్ వెళ్తున్నా. రిషి, నేను మధురవాడ కూడా ఒకసారి చెక్ చేసి అప్పుడు భీమిలి సైడ్ వెళ్తాను. విక్కీ సరే అని చెప్పి తన బైక్ని అటువైపు పోనిచ్చాడు. రిషి కూడా మధురవాడ వైపు వెళ్తుంటే అప్పుడే కాల్ వస్తుంది లక్కీ దగ్గర నుంచి. రిషి, హలో లక్కీ చెప్పు అని అడిగాడు కొంచెం బేస్ వాయిస్లో. లక్కీ, రిషి నేత్ర వదిన ఇక్కడుందేంటి అని అడిగింది డౌట్గా. రిషి ఒక్కసారిగా కార్ ఆపి, వాట్, నేత్ర నీకు కనిపించిందా, ఎక్కడా అని అడిగాడు ఆశ్చర్యంగా. లక్కీ, ఇక్కడే రిషికొండ బీచ్ దగ్గర ఉన్న కొండ దగ్గర. రిషి, నువ్వు తనని ఫాలో అవ్వు అని చెప్పి కాల్ కట్ చేసి వెంటనే విక్కీకి వేద్కి కాల్ కలిపాడు. వేద్ విక్కీ ఒకేసారి లిఫ్ట్ చేసి, రిషి నేత్ర కనిపించిందా అని అడిగారు ఒకేసారి. రిషి, హా రిషికొండ దగ్గర ఉంది అంట, లక్కీ ఫోన్ చేసి చెప్పింది, నేను తనని ఫాలో అవ్వమని చెప్పాను అని అడ్రస్ చెప్పాడు. వేద్, నేను అక్కడే ఉన్నాను అని చెప్పి కాల్ చే కట్ చేశాడు. విక్కీ రిషి కూడా అటువైపు పోనిచ్చాడు. నేత్ర నడుచుకుంటూ ఎటు వెళ్తుందో కూడా గమనించదు. అలా వెళ్తూ వెళ్తూ కొండ అంచుకి వెళ్తుంది. నేత్ర, నేను ఎవరి కోసం బతకాలి? నేను జీవితంలో మోసపోయాను. నా శ్రీని కూడా నేను అపార్థం చేసుకున్నాను. వేద్ లాంటి వాడిని నమ్మి నా సర్వస్వాన్ని ఇచ్చేశాను. ఇంక నేను ఎందుకు బతకాలి? నేను కూడా శ్రీ దగ్గరికే వెళ్ళిపోతాను అనుకుని ఒక్క అడుగు ముందుకు వేస్తూ వెళ్తుంది. సరిగ్గా ఇంకొక అడుగులో పడిపోతుంది అనగా అక్కడికి వచ్చిన వేద్ నేత్రని పక్కకి లాగి చెంప చెల్లు అనిపించాడు. ఆ టైంలో వేద్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి చెమటలు పట్టేస్తున్నాయి. అంత కోపంగా ఉన్నాడు. అసలు ఏం జరిగిందంటే, లక్కీ నేత్ర వదిన నేత్ర వదిన అని పిలుస్తుంది గట్టిగా. నేత్ర అసలు ఈ లోకంతో నాకు సంబంధం లేదు అన్నట్టు ఏదో ఆలోచిస్తూ నడుచుకుంటూ కొండ మీదకి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన వేద్ లక్కీతో నువ్వు ఆగురా అని చెప్పి నేత్ర వెనుక పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. నేత్రని సేవ్ చేసే టైంకి అక్కడికి వచ్చారు విక్కీ అండ్ రిషీలు. నేత్ర, ఎందుకు నన్ను సేవ్ చేశావు? నేను నా శ్రీ దగ్గరికి వెళ్ళిపోతాను, I hate you అని అరిచింది గట్టిగా. వేద్ కొట్టానంటే అని చెప్పి మళ్ళీ చేయి పైకెత్తాడు. అప్పటికే ఏడ్చి ఏడ్చి ముఖం మొత్తం పీకిపోయి ఇందాక వేద్ కొట్టిన దెబ్బ వల్ల పెదవి చిట్లి రక్తం రావడంతో తనని తాను కంట్రోల్ చేసుకొని గట్ గట్టిగా అరిచి అక్కడే ఉన్న బండరాయికి తన చేతిని కొట్టుకున్నాడు. చేతి నుంచి రక్తం కారుతున్నా అస్సలు పట్టించుకోవడం లేదు. నేత్ర ధైర్యం చేసి ఎందుకు నన్ను మోసం చేశావు అని అడిగింది ఏడుస్తూ. వే వాట్, నేను నిన్ను మోసం చేశానా? ఏ విషయంలో మోసం చేశాను చెప్పు, ఏ విషయంలో మోసం చేశాను అని అరిచి అరిచాడు బేస్ వాయిస్తో. నేత్ర, నీకు తెలియదా నువ్వు నన్ను ఏ విషయంలో మోసం చేశావో అని అడిగింది మొండిగా. అప్పటికే తన సహనం కోల్పోయిన వేద్ రక్తం కారుతున్న చేతితో నేత్ర రెండు చెంపల్ని పట్టుకొని కోపంగా, ఏ విషయంలో నిన్ను మోసం చేశాను చెప్పు, నిన్ను పెళ్లి చేసుకుని మోసం చేశానా లేకపోతే అంటున్న తన మాటలను పూర్తి కాకముందే నేత్ర, భలే యాక్టింగ్ చేస్తావు కదా నువ్వు, నువ్వు పొరపాటున బిజినెస్ మ్యాన్ అయిపోయావు, లేకపోతే నీ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు కూడా తక్కువే అని చెప్పింది వెటకారంగా. అప్పటికే బీపీ ఫుల్గా ఎక్కేసిన వేద్కి తల బద్దలైపోయి, ఏ మొయ్ నోరు మూసుకో, అసలు నేను నిన్ను ఏ విషయంలో మోసం చేశానో ఎప్పటికైనా చెప్పు, నిన్ను మహారాణిలా చూసుకోవడమా లేకపోతే పెళ్లి తర్వాత కూడా నీ అనుమతి లేకుండా నిన్ను అనుభవించానా అని అడిగాడు అసహనంగా. నేత్ర, నువ్వు శ్రీకి తమ్ముడివి అన్న నిజం నీకు నేను శ్రీ ఫోటో చూపించినప్పుడు కూడా కనీసం నీకు తెలుసు అన్న విషయం కూడా చెప్పలేదు. కానీ నిజానికి తను నీ సొంత అన్నయ్య, ఇంత పెద్ద విషయం దాచిపెట్టి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పింది అక్కడే నేల మీద కూర్చొని ఏడుస్తూ. లక్కీ వెళ్ళి నేత్రని ఓదారుస్తూ ఉంది. నేత్ర ఒక్క మాట వింటున్న వేద్ గుండెని ఎవరో గుణపంతో గుచ్చుతున్నట్టు అనిపిస్తుంది. ఏ నిజమైతే తను నేత్ర నుంచి దాచాడో ఆ నిజం ఇప్పుడు నేత్రకి తెలిసిపోయింది అన్న ఆలోచనే భరించలేకపోతున్నాడు. నీళ్లు నిండిన కళ్ళతో నేత్రనే చూస్తూ వేద్, నేనే శ్రీ, నువ్వు ప్రేమించిన శ్రీ నేనే అని చెప్పాడు స్థిరంగా. అది విన్న నేత్ర విక్కీ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. నేత్ర, నో, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు శ్రీ తమ్ముడివి అని చెప్పింది వణికే స్వరంతో. రిషి కల్పించుకొని, లేదురా తనే శ్రీ, నువ్వు ప్రేమించిన నీ శ్రీ, శ్రీ వేదాంశ్ నాయుడు అని చెప్పాడు గంభీరంగా. విక్కీ, అసలు ఏంటిదంతా? వేసనే శ్రీ అయితే ఎందుకు ఎన్ని రోజులు నేత్రకి ఈ విషయం చెప్పలేదు? అసలు ఎందుకు ఈరోజు నేత్రని కలవకుండా ఉన్నాడు? మళ్ళీ ఎన్ని డేస్ తర్వాత ఎందుకు తన లైఫ్లోకి వచ్చాడు అని అడిగాడు కోపంగా. రిషి జరిగింది చెప్పడం స్టార్ట్ చేశాడు. నాలుగు సంవత్సరాల క్రితం యూకే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ. ఇక్కడ శ్రీ అండ్ రిషిల కన్వర్జేషన్ మిగతా వాళ్ళతో ఇంగ్లీష్లో ఉంటుంది. మనందరి కోసం తెలుగులో చెప్పేసుకుందాం. అండ్ ఫ్లాష్ బ్యాక్ మొత్తం వేద్ పేరు శ్రీగానే ఉంటుంది. రిషి, రే ఈ శ్రీగాడు ఎక్కడున్నాడు అంటూ తన ఫ్రెండ్ని అడుగుతున్నాడు. ఇంతలో అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తాడు తన ఫ్రెండ్ జార్జ్. జార్జ్, రిషి, శ్రీ అక్కడ స్టీఫెన్తో గొడవ పడుతున్నాడు అని చెప్పాడు కంగారుగా. రిషి అయితే మళ్ళీ వాడికి మూడింది అని నిట్టూర్చి అక్కడి నుంచి పరుగందుకున్నాడు గ్రౌండ్ వైపు. అక్కడ శ్రీ ఒక అబ్బాయిని ఇష్టం వచ్చినట్టు ఇరగ్గొడుతున్నాడు. వాడి అరుపులతో గ్రౌండ్ మొత్తం దద్దరిల్లిపోతుంది.
రిషి అక్కడి వరకు వచ్చి ఆయాసంగా రే శ్రీ వాణ్ణి కొట్టడం ఆపు అని అరుస్తున్నాడు. శ్రీ అయినా పట్టించుకోకుండా వాణ్ణి తంతున్నాడు. రిషి ఇక ఇలా కాదనుకుని వెళ్ళి రామ్కి కాల్ చేశాడు. రామ్ హలో రిషి చెప్పు ఏం కాల్ చేశావు అని అడిగాడు కార్ డ్రైవ్ చేస్తూ. రిషి బావా శ్రీ ఎవరినో కొడుతున్నాడు అని చెప్పాడు కంగారుగా. రామ్ వాట్ అని అరిచి సడన్గా కార్ని ఆపేశాడు. కోపంగా నేను వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి తిరిగి కాలేజ్ వైపు పోనిచ్చాడు. రిషి మళ్ళీ శ్రీ దగ్గరకు వచ్చి శ్రీ రాంబాబు వస్తున్నాడు, సో నువ్వు ఆపితే బాగుంటుంది. శ్రీ ఒక్కసారిగా కోపంగా రిషి వైపు చూసి ఆల్రెడీ దెబ్బలతో కింద పడ్డవాడి కడుపులో ఒక్క తన్ను తన్నాడు. అప్పటికి ఇంకా కాలేజ్ టైం కాకపోవడంతో పెద్దగా స్టూడెంట్స్ ఎవ్వరూ లేరు. వాడిని కొట్టేటప్పుడు హ్యాండ్ కట్ అయ్యి బ్లడ్ వస్తుంది శ్రీ చేతి నుంచి. అప్పుడే ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీ చేతిని తన చేతిలోకి తీసుకుని తన కర్చీఫ్ తీసి శ్రీ చేతికి కట్టు కట్టింది. శ్రీ ఆ అమ్మాయి వైపే చూస్తూ relax madam, nothing to worry అని చెప్పాడు కూల్గా. మైథిలి కొడతాను మరి ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే అని చెయ్యి పైకెత్తింది కోపంగా. సరిగ్గా అప్పుడే ఎంట్రీ ఇచ్చిన రామ్ శ్రీ వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు. వాడి పక్కనే కింద పడి ఉన్న వాడిని చూస్తే రామ్కి శ్రీ మీద ఇంకా కోపం వచ్చింది. Ram what is this Sri, are you crazy? వాడిని కొట్టే ముందు ఒక్కసారి కూడా వాడి గురించి ఆలోచించవా అని అడిగాడు కోపంగా. శ్రీ వాడు ఏమైపోతే నాకేంటి, వాడు నా వదినని కామెంట్ చేశాడు, చచ్చాడు అని చెప్పాడు కూల్గా. ఆ మాటకి రామ్ మైథిలి వైపు చూశాడు. మైథిలి తల దించుకొని ఉంది. రామ్ మైథిలి దగ్గరికి వచ్చి ఏమన్నాడు వాడు అని అడిగాడు కోపంగా. మైథిలి అది అది అని చెప్పలేక తడబడింది. రిషి అందరినీ అక్కడి నుంచి పంపించేశాడు. రామ్ మైథిలి చేతిని పట్టుకుని పక్కకు లాక్కెళ్ళి చెప్పు ఏమన్నాడు అని అడిగాడు చాలా కోపంగా. మైథిలి నైట్కి పబ్లో రూమ్ బుక్ చేస్తాను వస్తావా అని అడిగాడు అని చెప్పింది ఏడుస్తూ రామ్ని హగ్ చేసుకొని. అప్పటికే రామ్ కళ్ళు కోపంగా ఎర్రగా అయిపోయాయి. మైథిలి వెన్ను నిమురుతూ ఏం కాదు నువ్వు ఏడవకురా అని తనని కన్సోల్ చేసి వాడి దగ్గరకు వచ్చాడు. అప్పటికే ఒంట్లో ఓపిక లేక అక్కడే అలా కింద పడి ఉన్న స్టీఫెన్ దగ్గరకు వచ్చి ఏరా నా కొడుక, నా లవర్తోనే మిస్బిహేవ్ చేస్తావా అని కోపంగా అరిచి వాడి ప్రైవేట్ పార్ట్ మీద గట్టిగా తన్ని షూతో తంతాడు. రిషి సరిపోయింది అన్నకి తగ్గ తమ్ముడు అనుకుని శ్రీతో కలిసి అక్కడి నుంచి క్లాస్కి వెళ్ళిపోయాడు. మైథిలి కూడా క్లాస్కి వెళ్ళబోతుంటే రామ్ మైథిలిని పట్టుకొని తన కార్ వైపు తీసుకువెళ్ళాడు. మైథిలి రామ్ నా క్లాస్ ఉంది నేను వెళ్ళాలి అని చెప్పింది చిన్నగా. రామ్ ఈరోజు నీకు కాలేజ్లో ఏ టాపిక్స్ చెప్తారో అవి నేను నీకు చెప్తాను, రా నాతో అని చెప్పి కార్ ఎక్కించుకుని అక్కడి నుంచి తన ఆఫీస్ వైపు పోనిచ్చాడు. క్లాస్కి వెళ్ళిన రిషి అండ్ శ్రీ వాళ్ళకి క్లాస్ బోర్ కొట్టి అక్కడి నుంచి క్యాంటీన్కి చేరుకున్నారు. క్యాంటీన్లో కూర్చొని రిషి, బావ తినడానికి ఏం ఆర్డర్ ఇద్దాం అని అడిగాడు మెనూ చూస్తూ. శ్రీ, ఈ అబ్బాయి ఎప్పుడు తిండి గోలేంట్రా నీకు, అసలే ఈరోజు సోనియా రాలేదు అని చెప్పాడు ఏటో చూస్తూ. రిషి, నిన్న నైట్ మొత్తం దాంతోనే ఎంజాయ్ చేశారుగా, మళ్ళీ మార్నింగ్కే మిస్ అయిపోయావా ఆ పిల్లని? శ్రీ, I love her అని చెప్పాడు. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి వెనక నుంచి శ్రీ కళ్ళు మూస్తుంది. శ్రీ, సోనియా బేబీ అని చెప్పాడు నవ్వుతూ. సోనియా హాయ్ డార్లింగ్ అని విష్ చేసింది సెక్సీగా. శ్రీ కమ్ కమ్ అని చెప్పి తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన హెయిర్ సరి చేస్తూ మెడ మీద చిన్నగా కొరికాడు. సోనియా, you naughty, night మొత్తం సరిపోలేదా అని అడిగింది శ్రీ చెస్ట్ మీద లైట్గా ప్రెస్ చేస్తూ. Sri, no baby, I want you, ఈ వీకెండ్ మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దాం ఓకేనా అని అడిగాడు తన నడుముని ప్రెస్ చేస్తూ. సోనియా ఓకే బేబీ అని చెప్పి శ్రీ లిప్స్కి కిస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పటి వరకు జరిగేది మొత్తం చూస్తున్న రిషిగాడు, ఒరే నువ్వు చేస్తుంది తప్పురా, రాంబాబుకి తెలిస్తే నీ తాట తీస్తాడు అని చెప్పాడు కచ్చిగా. శ్రీ పోబే అని చెప్పి అప్పుడే అక్కడికి వచ్చిన రీటాను చూసి, hi Rita, you look amazing today అని చెప్పి తన వెనక వెళ్ళడం స్టార్ట్ చేశాడు. రిషి వెళ్తున్న శ్రీ వైపే చూస్తూ, నీకు నీ జీవితంలో నిజమైన ప్రేమని పరిచయం చేసే అమ్మాయి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా అనుకుని అక్కడి నుంచి లైబ్రరీకి వెళ్ళిపోయాడు. ఒసే నేత్ర, ఇంకా ఎంతసేపు? అసలే ఈరోజు ఎకనామిక్స్ సార్ పీరియడ్ ఫస్ట్, మళ్ళీ క్లాస్ అయ్యే వరకు బయట ఉండాలి, రావే త్వరగా అంటూ హాల్లో నుంచి అరుస్తున్నాడు విక్కీ. నేత్ర వస్తున్నా అని చెప్పి లిప్స్కి లిప్ బామ్ అప్లై చేసుకుని హెయిర్ని సరి చేసుకుని అక్కడి నుంచి తన కాలేజ్ బ్యాగ్ పట్టుకుని కిందకి దిగింది. నేత్ర ఎందుకురా ఇంతలా అరుస్తున్నావు అని తల కొట్టుకుని మీరా గారికి చెప్పేసి ఫ్రిడ్జ్లో ఉన్న ప్రేమ్ చాక్లెట్ దొబ్బేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పాప వచ్చేసరికి బయట బైక్ స్టార్ట్ చేసుకుని రెడీగా ఉన్నాడు విక్కీ. నేత్ర వచ్చి విక్కీ బైక్ ఎక్కి బాయ్ మా అని అరిచి పోనీ అని చెప్పి చాక్లెట్ ఓపెన్ చేసి ఒక బైట్ విక్కీ నోట్లో పెట్టింది. విక్కీ, ఒసే ప్రేమ్ గాడి చాక్లెట్ దొబ్బేశావు కదా, నిజం చెప్పు అని అడిగాడు అద్దంలో నేత్రను చూస్తూ. నేత్ర నవ్వుతుంది. విక్కీ తల పట్టుకుంటాడు. అలా కబుర్లు చెప్పుకుంటూ కాలేజ్కి చేరుకున్నారు విక్కీ అండ్ నేత్రలు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.